ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా సాదర స్వాగతం. జయ శ్రీ లక్ష్మీనారాయణికి జయ హో. ఓం లక్ష్మీ చ విద్మహే విష్ణు ప్రియాయ ధీమహి తన్మో నారాయణ ప్రచోదయాత్. స్నేహితులారా, కుంభరాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన వీడియోకి మీ అందరికీ స్వాగతం. కుంభరాశి స్నేహితులారా, ఈ పద్నాలుగు రోజులు మీ జీవితంలో చాలా శుభకరంగా మరియు అద్భుతంగా ఉండబోతున్నాయి. జగతిని పాలించే శ్రీహరి విష్ణువు ఇప్పుడు మీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాడు. దానిని ఎవ్వరూ ఆపలేరు. ఈ అద్భుతం నేరుగా విశ్వం నుంచే మీకు వచ్చింది. మీరు కలలో కూడా ఊహించని విజయం ఇప్పుడు మీకు లభించనుంది. మీకు ధనం, పురోగతి మరియు అదృష్టం మీకు లభించనున్నాయి. ఎందుకంటే ఈసారి శ్రీహరి మాత్రమే కాదు, ధనదేవత అయిన లక్ష్మీదేవి కూడా మీపై కరుణ చూపుతున్నారు. భగవంతుని కృప ఉన్నప్పుడు లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. ఈ రోజులలో మీకు అకస్మాత్తుగా భారీ ధనలాభం కలగనుంది. ఈ సమయం చాలా అద్భుతం మరియు ప్రత్యేకంగా ఉంటుంది. మీరు మీ జీవితంలో దానిని ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఈ సమయం మీ అదృష్టాన్ని, మీ జీవితాన్ని కూడా మరియు మీ ఆర్థిక స్థితిని కూడా పూర్తిగా మార్చేస్తుంది. స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవితంలో జరిగే మార్పులు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. శ్రీహరి మరియు లక్ష్మీదేవి కలిసి సృష్టించే ఈ శుభయోగం అత్యంత లాభదాయకంగా నిరూపించబడుతుంది. మీ కుటుంబంలో సంతోషం వెల్లువెత్తుతుంది మరియు ప్రతి వైపు నుండి విజయం గురించి శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఎలాంటి శుభవార్తలు అందుతాయి, శ్రీహరి మరియు లక్ష్మీదేవి మీ రాశిపై ఎలాంటి ప్రత్యేక కృపను కురిపించబోతున్నారు అనే వివరాలు తెలియజేస్తాం. అలాగే చివరిలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు కూడా చెప్తాం. వాటిని పాటించడం వల్ల మీరు ఎలాంటి నష్టం నుండి అయినా తప్పించుకోవచ్చు. ఒకవేళ ఏ శత్రువైనా మీకు వ్యతిరేకంగా ఏదైనా ప్రణాళిక వేస్తే మీరు సమయానికి అప్రమత్తమై మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. ఈ జాగ్రత్తలు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలవు. కాబట్టి మీరు నిజంగా లక్ష్మీనారాయణుడి కృప మీకు అందాలని కోరుకుంటే ఈ వీడియోను మీ పవిత్రమైన చేతులతో ఒక లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో జై శ్రీ లక్ష్మీనారాయణ అని తప్పకుండా రాయండి. మరియు మీరు ఛానల్లో కొత్త వారైతే భవిష్యత్తులో ముఖ్యమైన జ్యోతిష సమాచారం సమయానికి అందించడానికి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్నేహితులారా, ఇది మీ నిద్రపోతున్న అదృష్టాన్ని మేల్కొల్పే రహస్యం. ఇది మీ జీవిత దిశను మార్చగల శుభ సందేశం. మరియు ఈసారి ఈ సందేశం స్వయంగా శ్రీహరి విష్ణువు మరియు ఆ మహాశివుడి నుండి వచ్చింది. భూమిపై చీకటి పెరుగుతున్నప్పుడల్లా, భక్తులు నిరాశ చెందినప్పుడల్లా, మానవుడు ఓటమిని అంగీకరించినప్పుడల్లా శ్రీహరి వచ్చి అద్భుతం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ అదే సమయం వచ్చేసింది. అవును, ఏదో గొప్పది జరగబోతుంది. మీ జీవిత పుస్తకంలో ఒక కొత్త అధ్యాయం రాయబోతుంది. ఈ అధ్యాయంలో కేవలం ఆనందం, సంపద మాత్రమే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా మీ హృదయంలోని ప్రతి అసంపూర్ణ కోరిక కూడా నెరవేరుతుంది.
శ్రీహరి ఇప్పుడు మీ జీవిత పడవను స్వయంగా లాగబోతున్నారు. ఇప్పుడు మీకు ఒక ఒడ్డు లభిస్తుంది, తుఫానుల నుండి విముక్తి లభిస్తుంది మరియు నమ్మకానికి ఒక కొత్త ఉదయం ఉదయించబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ మంచి కర్మలకు, మీ నిజమైన హృదయం యొక్క పిలుపును, మీ కన్నీళ్లకు స్వయంగా భగవంతుడు బదులు చెల్లిస్తున్నాడు. ఇప్పుడు మీ అదృష్టం మేల్కొనబోతుంది మరియు అదృష్టం మేల్కొన్నప్పుడు విశ్వంలోని అన్ని శక్తులు దానిని విజయవంతం చేయడానికి తోడ్పడతాయి. శ్రీహరి కృప కురిసినప్పుడు కూడా సాధారణం కూడా అసాధారణంగా మారుతుంది. స్నేహితులారా, ఇప్పుడు మీరు కలలో కూడా ఊహించని అవకాశాన్నైతే పొందుతారు. అకస్మాత్తుగా ఒక తలుపు తెరుచుకుంటుంది, అకస్మాత్తుగా నిలిచిపోయిన పని పూర్తవుతుంది, అకస్మాత్తుగా ఒక పెద్ద ఒప్పందం మీ పేరు మీద జరగబోతుంది. ఇదంతా ఎందుకంటే శ్రీహరి ఇప్పుడు మీ దిశను నిర్ణయించారు కాబట్టి. ఆయన ఆశీస్సులు ఉన్నప్పుడు దారులు వాటంతట అవే ఏర్పడతాయి. ఇప్పటి వరకు మీరు ఇతరుల విజయం సాధించడం మాత్రమే చూసుంటారు. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి ప్రేరణ పొందుతారు. ఇప్పుడు మీ పేరు చెప్పబడుతుంది, మీ కష్టానికి ఉదాహరణగా చెప్పబడుతుంది మరియు మీ చిరునవ్వు ఇతరులకు ఆశగా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ సంపాదనలో శ్రీహరి కృప కలవబోతుంది. ఇప్పుడు మీరు మాత్రమే సంపాదించరు. ఇప్పుడు మీ అదృష్టం తలుపు తెరుచుకుంటాయి మరియు లక్ష్మి ధారలా కురుస్తుంది. మీ జీవితంలో అకస్మాత్తుగా ఒక శుభవార్త వస్తుందని ఎప్పుడైనా అనుకున్నారా? ఎటువంటి ప్రయత్నం లేకుండానే అకస్మాత్తుగా అదృష్టం మీ పాదాలను తాకుతుందని ఎప్పుడైనా అనుకున్నారా? లేదు కదా. కానీ ఇప్పుడు జరగబోయేది మీరు ఊహించలేరు. శ్రీహరి లీల అపారం. ఆయన ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ముందుగా హెచ్చరికలు ఇవ్వరు. ఆయన నేరుగా కృపను కురిపిస్తారు. అవును స్నేహితులారా, మరియు ఈ సమయమే మీ ఆత్మ భగవంతుని కృపతో కలుస్తున్న సమయం. ఇప్పుడు మీ మాటలలో శక్తి ఉంటుంది, మీ చూపులో కాంతి ఉంటుంది మరియు మీ కర్మలలో అద్భుతం ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడు విస్మరించిన ప్రజలే ఇప్పుడు మీ గురించి పొగుడుతారు. మిమ్మల్ని ఎప్పుడు బలహీనంగా భావించిన వారే ఇప్పుడు మీ నుండి ప్రేరణ పొందుతారు. ఒక పెద్ద మార్పు, ఒక లోతైన అల మరియు ఒక కొత్త ప్రారంభం మీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు మీరు కోల్పోయినది వందకి వంద రెట్లు తిరిగి వస్తుంది. ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉన్నది పూర్తవుతుంది. ఇప్పటి వరకు నిలిచిపోయినది పరుగు పెడుతుంది. మరియు ఇదంతా శ్రీహరి కృపతో జరుగుతుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు మీ దారిలో పువ్వులు మాత్రమే ఉంటాయి. మీరు ఎక్కడ అడుగు పెట్టినా సరే అక్కడ పురోగతి అయితే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా అందులో విజయం సాధిస్తారు. మీ ముఖం ఇప్పుడు కుటుంబం, సమాజం మరియు మీ ఆప్తుల కోసం ఒక కాంతిగా మారింది. ఇప్పుడు ఇంట్లో ఆనందం తిరిగి వస్తుంది. ఇప్పుడు తలుపులు తట్టాల్సిన అవసరమైతే లేదు. మీ కోసం తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాబట్టి స్నేహితులారా, ఒక సమయం వస్తుంది, అప్పుడు ప్రతిదీ మారుతుంది. మరియు ఆ సమయం ఇదే. ఈ అద్భుతం, ఈ కృప, ఈ ఆశీర్వాదం ఇప్పుడు మీ పేరు మీద రాయబడింది. కాబట్టి కేవలం నమ్మకాన్ని ఉంచుకోండి. ప్రతిరోజు శ్రీహరిని స్మరించండి మరియు విశ్వంలోని అన్ని సానుకూల శక్తి మీ జీవితంలో ఎలా నిండిపోతుందో చూడండి. అవును స్నేహితులారా, మీకు సమాచారం కోసం చెప్తున్నాను. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. ఇప్పుడు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అది విని మీరు ఆశ్చర్యపోతారు. అది జరిగినప్పుడు మీ కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. కానీ ఆ కన్నీళ్లు ఆనందం, సంతృప్తి మరియు ఒక కొత్త ప్రారంభానికి సంబంధించినవి. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నారాయణుడి కృప ఉన్నప్పుడు ఒక సాధారణ జీవితం కూడా రాజసంగా మారుతుంది. స్నేహితులారా, ఈ సమయం కేవలం సమయం కాదు, ఇది ఒక దైవిక సంకేతం. మీ తపస్సు పూర్తయిందని విశ్వం నుండి వచ్చిన పవిత్ర సందేశం. ఇప్పుడు మీ అదృష్టం యొక్క మూసి ఉన్న తాళం తెరుచుకోబోతుంది. సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు కూడా, నిలిచిపోయిన డబ్బు, ఫలించని శ్రమ ఇప్పుడు అన్ని ప్రవహించబోతున్నాయి. స్తంభించిపోయిన నది ఇప్పుడు పొంగి పొర్లినట్టుగా శ్రీహరి విష్ణువు మరియు లక్ష్మీదేవి యొక్క ఈ ఉమ్మడి కృప ప్రభావం ఎంత గొప్పగా ఉంటుందంటే మీ జీవితం ఎంత వేగంగా మలుపు తిరుగుతుందో మీరు ఊహించలేరు. అకస్మాత్తుగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీరు మర్చిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. పాత భూమి, ఆస్తి లేదా పథకం నుండి లాభం వస్తుంది. ఏదైనా కొత్త ఒప్పందం, కొత్త కాంట్రాక్ట్ లేదా పెద్ద కస్టమర్ లభించే సంకేతాలు కూడా ఉన్నాయి. మరియు ఇదంతా అకస్మాత్తుగా జరగదు. ఇది శ్రీ లక్ష్మీనారాయణుడి కృప యొక్క ఫలితం. కానీ స్నేహితులారా, ఈ కృపను పొందడం ఎంత ముఖ్యమో దానిని నిలబెట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. ధనం మరియు సంపద వచ్చినప్పుడు వినయంగా ఉండండి, అవసరమైన వారికి సహాయం చేయండి మరియు మీ కర్మలలో నిజాయితీ ఉంచుకోండి. ఇదే మీ కొత్త ప్రపంచం నిలబడే ఆధారం. మరియు వీలైనంత వరకు లక్ష్మీనారాయణుడి పూజపై మనసు పెట్టండి. ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః అని జపించండి. మీ జీవితంలో ఆనందం కురుస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉన్న మీ గుర్తింపు ఇప్పుడు పూర్తి కానుంది. ఇప్పుడు మీరు మీ కోసం మాత్రమే కాదు, మీ మొత్తం కుటుంబం, మీ పూర్వీకులు మరియు మీ వంశస్థుల కోసం కూడా గౌరవం మరియు కీర్తిని సంపాదిస్తారు. ఇప్పుడు మీకు డబ్బు లెక్కించడానికి కూడా సమయం ఉండదు. ఎందుకంటే అంత ధనం, అంత వైభవం, అంత విజయం ఒకేసారి మీ జీవితంలోకి రాబోతున్నాయి. జీవితం చాలా వింతగా ఉంటుంది. కొన్నిసార్లు అన్ని ఉన్నా లోపల ఖాళీగా అనిపిస్తుంది. మరి కొన్నిసార్లు ఒక చిన్న ఆశ మొత్తం విశ్వాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఈ రోజు మనం మీ జీవితంలోని ప్రతి కోణంలో రాబోతున్న కొత్త మార్పు గురించి మాట్లాడుకుందాం. మిమ్మల్ని ఆలోచింపజేసే మార్పు ఇది. ఇప్పటి వరకు జరిగినది కేవలం ప్రారంభం మాత్రమే. అసలైన ఎరుగు ఇప్పుడు మొదలవుతుంది. మీలో ఉన్న శక్తి ఇప్పుడు బయటకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. మీ వృత్తి, మీ వ్యాపారం, మీ సంబంధాలు మరియు మీ ఆరోగ్యం, మీ ఈ అన్నిటిలోనూ మీ ఆలోచన కంటే పెద్దది ఏదో జరుగుతుంది. మొదట మనం ఎక్కువగా వెనుక ఉంచే దానితో ప్రారంభిద్దాం. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, మనం మనల్ని మనం గౌరవించుకోవడం నేర్చుకున్నప్పుడు ప్రతిదీ మెరుగుపడుతుంది. పనిలో ఉన్న అడ్డంకులు ఇప్పుడు అవకాశాలుగా మారుతున్నాయి. నిలిచిపోయిన వ్యాపారం ఇప్పుడు వేగం పుంజుకుంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని నిద్రపోనివ్వని మనసు యొక్క ఆందోళన ఇప్పుడు శాంతంగా మారుతుంది. దూరమైన సంబంధాలలో ఇప్పుడు అవగాహన మరియు ఆత్మీయత కూడా వస్తాయి. మరియు ఆరోగ్యం గురించి చెప్పాలంటే అలసిపోయిన శరీరం మళ్ళీ శక్తితో నిండిపోతుంది. ఈ సమయంలో మీరు మిమ్మల్ని మీరు ఆపుకోవద్దు, ముందుకు సాగండి. స్వేచ్ఛగా జీవించడానికి ఇప్పుడు సమయం వచ్చింది. ఇప్పుడు ఆలోచించండి, మీలో ఈ మార్పు రావడం మొదలు పెడితే మీరు పాత భయాలను పట్టుకొని కూర్చుంటారా లేదా కొత్త అవకాశాలను స్వీకరిస్తారా? ఇదే మీరు మీ ఆలోచనను మార్చుకోవాల్సిన సమయం. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆపగలిగిన కాలం పోయింది. ఇప్పుడు మీరు మీ అదృష్టాన్ని మీరే సృష్టించుకుంటారు. మీరు సంవత్సరాలుగా మీ హృదయంలో దాచుకున్న కల ఇప్పుడు ఆకారం తీసుకుంటుంది. ఇప్పుడు మీరు కేవలం ఒక అడుగు ముందుకు వెయ్యాలి, అంతే. మొత్తం విశ్వం మీకు సహాయం చేస్తుంది. నమ్మండి, మీరు ఒంటరిగా అయితే లేరు. మిమ్మల్ని ఎల్లప్పుడూ పైకి లేపాలని కోరుకునే శక్తి మీతో ఉంటుంది. కేవలం మిమ్మల్ని మీరు నమ్మాలి. అవును స్నేహితులారా, ఇప్పుడు మీరు నిజమైన సంబంధాల లోతును అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఏదైనా సంబంధం దూరమైతే అది తిరిగి వస్తుంది, లేదా దాని స్థానంలో ఏదైనా మరింత అందమైనది వస్తుంది. మీరు వెతుకుతున్న ఆత్మీయత ఇప్పుడు దగ్గరలోనే ఉంది. కేవలం మీ హృదయాన్ని తెరవాలి. మరియు మీరు ఒంటరిగా ఉంటే ఒంటరితనం ఇప్పుడు మీ జీవితం నుండి వీడ్కోలు తీసుకోబోతుంది. కొన్నిసార్లు అన్ని ప్రయత్నాలు వ్యర్థమని అనిపిస్తుంది, కానీ నిజం ఏమిటంటే విశ్వం ఎప్పటికీ ఎవరి కష్టాన్ని అవమానించదు. మీరు ఎప్పటికీ చేసిన దానిని ఫలితం ఇప్పుడు లభించనుంది. మీరు ఇప్పటి వరకు చేసిన దానికి ఫలితం ఇప్పుడు లభించబోతుంది. మీరు ఎన్నిసార్లు పడ్డారో ఇప్పుడు అన్నిసార్లు లేస్తారు. కానీ ఈసారి మీరు లేచినప్పుడు ఎదుగుతారు. ఈసారి మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మీ శక్తి, మీ ఆలోచన మరియు మీ ఉద్దేశం ఇవన్నీ కలిసి మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాయి. కాబట్టి ఒక కొత్త మార్పును స్వాగతించండి. మీ లోపలికి చూడండి, మీ శక్తిని గుర్తించండి. ఇప్పుడు మీరు ఎప్పటికీ ప్రకాశించడానికి పుట్టారు కాబట్టి ఈ కొత్త జీవితాన్ని గట్టిగా స్వీకరించండి. ఈ రోజు ఒక కొత్త ప్రారంభం. దానికి స్వేచ్ఛగా జీవించడానికి హృదయపూర్వకంగా జీవించండి మరియు చిరునవ్వుతో ముందుకు సాగండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆగడానికి కాదు, ప్రకాశించడానికి పుట్టారు. కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై శ్రీహరి అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.